ప్రధాన కార్యదర్శి ఎవరు అనే చర్చ జాతీయ రాజకీయాల్లో జోరుగా జరుగుతోంది. సీతారాం ఏచూరి మరణంతో ఈ అంశంపై చర్చ నడుస్తోంది. సీపీఎం పార్టీ వర్గాల సమాచారం ప్రకారం ముగ్గురి పేర్లు ప్రధాన కార్యదర్శి పదవి కోసం వినిపిస్తున్నాయి. బెంగాల్ సీపీఎం కార్యదర్శి మహ్మద్ సలీం సీపీఎం ప్రధాన కార్యదర్శి రేసులో ముందున్నారు. రెండు వేల పదిహేనులో విశాఖపట్నంలో జరిగిన సీపీఎం సమావేశాల్లో పొలిట్ బ్యూరో సభ్యుడిగా సలీం ఎన్నికయ్యారు. మైనారిటీల్లో మరింత పట్టు పెంచుకునేందుకు సలీంకి సీపీఎం ప్రధాన కార్యదర్శి బాధ్యతలు అప్పగించే అవకాశం ఉంది. మరోవైపు కేరళ సీపీఎం కార్యదర్శి ఎంవి గోవిందన్ పేరు సీపీఎం ప్రధాన కార్యదర్శి రేసులో వినిపిస్తోంది. రెండు వేల ఇరవై ఆరులో కేరళ అసెంబ్లీకి ఎన్నికలు జరగనున్నాయి. ఆ రాష్ట్రంలో పాగా వేయాలని ఆ పార్టీ కోరుకుంటోంది. అందుకే గోవిందన్కు పగ్గాలిచ్చే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. త్రిపుర మాజీ సీఎం మాణిక్ సర్కార్ పేరు తెరపైకి వచ్చింది. ఈ ముగ్గురిలో ఒకరిని ప్రధాన కార్యదర్శిగా నియమించే అవకాశాలున్నాయి. సీపీఎంలో ప్రధాన కార్యదర్శిని పార్టీ కేంద్ర కమిటీ సమావేశంలో చర్చించి ఎన్నుకుంటారు. ప్రధాన కార్యదర్శి పొలిట్ బ్యూరో సభ్యుల్ని కేంద్ర కమిటీ ఎన్నుకుంటోంది. ప్రధాన కార్యదర్శి కావాలంటే ఆ సభ్యుడు విధిగా పొలిట్ బ్యూరో సభ్యుడు కావాల్సి ఉంటుంది. రెండు వేల పదిహేనులో సీతారాం ఏచూరి ప్రధాన కార్యదర్శి బాధ్యతలు చేపట్టారు. రెండు వేల ఇరవై రెండులో సీపీఎం కేంద్ర కమిటీ ఆయన పదవీ కాలాన్ని పొడిగించింది. ఇప్పుడు ఆయన మరణంతో కొత్త ప్రధాన కార్యదర్శిని ఎన్నుకోవాల్సి వచ్చింది.